Hi friends, welcome to Sujatha Tailoring channel. ఇక్కడ నేను టిటిసి ట్రైనింగ్ అయ్యేటప్పుడు ఇక్కడ గార్మెంట్స్ ఆల్బమ్ అనమాట ఇది. నేను ఆల్బమ్ నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ ఆల్బంలోకి వచ్చి మనకి
ఇక్కడ మా మేడం అయితే ఫార్టీ ఫైవ్ డిజైన్స్ అంటే మనకు చిన్నప్పటి నుండి పెద్ద పెద్ద సైజు వరకు కూడా ఏ మోడల్ వచ్చు మీకు అవి ఆ మోడల్లో నలభై ఐదు మోడల్స్ స్టిచ్ చేయమన్నారు. ఈ ఆల్బమ్ అయితే యాభై ఎనిమిది మోడల్స్
మోడల్స్ ఉంటాయి. అయితే నేను మీతో కొన్ని షేర్ చేసుకుందామని నేను ఈ మోడల్స్ ఆల్బమ్ని ఇలా చూపిద్దామని తీసాను. ఫస్ట్ టైలరింగ్ నేర్చుకునే ముందు మనం కంపల్సరీ కూడా ఇలాగా బనీల్ని చిన్న చిన్న పిల్లలకి వన్ ఇయర్ బేబీకి ఇలాగా స్టిచ్ చేస్తారు. ఆ మోడల్ మనకి వచ్చి ఉండాలన్నమాట. ఫస్ట్ ఇలా రావాలి, ఇవి ఈ భాగాలు ఇటువంటి రెడీ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొంచెం పెద్దవి అయిన తర్వాత హాఫ్ బనీలు అనమాట. ఇక్కడ లెవెన్ ఇయర్స్ నుండి టెన్ ఇయర్స్ నుండి వేసుకుంటారు కదా హాఫ్ బనీలు లోపల పొడవు బ్లౌజుల్లో అదనమాట. ఇది డ్రెస్సుల్లో వేసుకునేది అనమాట పెట్టికోటు. ఈ పెట్టికోటు ఇది హాఫ్ బనీలు అంటారు ఈ భా ఈ భాగాన్ని, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ పెద్దవాళ్ళు తాతయ్యలు అలాంటి వారు వ్యవసాయం చేసేటప్పుడు వేసుకునే బనీళ్ళు అనమాట. ఈ బనీలు సాధారణ బనీలు అంటే రౌండ్ నెక్ వచ్చి సైడ్ జేబు వస్తుంది అనమాట. ఇక్కడ రాయాకు బనీలు అంటారు. ఇది రాయాకు బనీలు అంటే ఇక్కడ రాయాకు బనీలు అంటే ఇక్కడ మనకి ఇలాగ క్లాత్ ఇలా రాయాకు వచ్చేలా స్టిచ్ చేయాలి. తర్వాత ఇక్కడ కిస్తా డాయరు, కిస్తా డాయరు అంటే ఇది అమ్మాయిలకి వాడేవారు. ఇప్పుడైతే ఈ కాలంలో ఎవరు వాడట్లేదు. అలాగే ఇక్కడ సాధారణ డ్రాయరు, ఇది కూడా ఇలాగ నాడా వస్తుంది అనమాట ఫ్రంట్. ఇక్కడ ఈ బాగా ఈ డ్రాయర్కి కూడా కిస్తా డ్రాయర్ కూడా నాడా వస్తుంది. ఇక్కడ ఇలాగ చిన్నగా డోరీస్ కూడా ఇచ్చుకుండేవాళ్ళు, మోడల్ అలా స్టిచ్ చేసేవారు. తర్వాత ఇక్కడ కుర్చీలు గ గలేబీ అనమాట. ఇది కుర్చీలతో గలేబీ తయారు చేసుకుంటే అప్పుడులో ఇలాంటి మోడల్స్ స్టిచ్ చేయించేవారు అనమాట. ఫస్ట్ మేము టైలరింగ్ నేర్చుకోవాలి అంటే ఇలాంటి చిన్న చిన్నవి వస్తేనే తర్వాత పెద్ద పెద్దవి వచ్చాయి అనమాట. ఈ విధంగా టైలరింగ్ చేయించేవారు. తర్వాత ఇక్కడ ఆరు ముక్కల లంగా అనమాట. ఇది ఆరు ముక్కల లంగా అనగానే ఎవరికైనా అర్థమైపోతుంది. ఇది ఆరు ముక్కలతోని ఇక్కడ రెడీమేడ్ లంగాలు మనకి తీసుకుంటూ ఉంటాం కదా, ఆ మోడల్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది నాలుగు ముక్కల లంగా అనమాట. క్రాస్ కటింగ్ లంగా ముక్కలు ఇవి. ఇవి ఇలా స్టిచ్ చేసాము. తర్వాత ఇక్కడ జూల్ లంగా అనమాట. ఇది కుచ్చులు అంటే మనకి ఇలాగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకొని ఈ విధంగా ఇది ఒక రకమైన లంగా అనమాట. అంటే శారీ పెట్టికోట్ అంటాం కదా, ఆ భాగం అనమాట. ఇది సాధారణ పెట్టికోట్ అనమాట శారీలోది. ఇది నార్మల్గా పెద్దవారికి వేసుకునేది అనమాట. ఇది ఇక్కడ బాడీ గౌన్ అనమాట. బాడీ గౌన్ అంటే మనకి ఆడపిల్లలకి వన్ ఇయర్ నుండి టెన్ ఇయర్స్ వరకు కూడా బాడీ గౌన్ వేస్తాం కదా, అదనమాట. ఇది ఇది స్కూల్ యూనిఫామ్. ఇది స్కూల్ యూనిఫామ్ అంటే అందరికీ తెలిసిందే. ఇక్కడ బెల్ట్లు పెట్టుకోవాలి, సైడ్ జేబీ ఉండాలి కంపల్సరీ. అలాగనే మా టీచర్ ఇలాగా మాకు టీటీసీలో అన్నిటిని కూడా చెక్ చేసి మాకు ఇలా మాకు ఆల్బమ్ రెడీ చేయిస్తారు. ఏదైనా కరెక్ట్గా ఉండాలన్నమాట. అలాగే ఇది అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. ఇది అంబ్రెల్లా ఫ్రాక్ని నేను ఈ విధంగా లైనింగ్తో కూడా ఇలా రెడీ చేశాను. ఇక్కడ నెక్
నెక్ దగ్గర అలాగే మొత్తం ఫ్రాక్ అంతా కూడా ప్రతి ఐటెం కూడా మిషన్తో స్టిచ్ చేసినవే.
బెలూన్ ఫ్రాక్ అనమాట. ఈ బెలూన్ ఫ్రాక్ ఫ్రాకు చాలా నీట్గా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. బేబీ వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. ఈ ఫ్రాక్ చూడండి, ఇది నేను చిన్న మిషన్ మీదే స్టిచ్ చేశాను, చిన్నది. ఈ ఫ్రాక్ని చాలా బాగుంది. అలాగని మీతో షేర్ చేసుకుందామని ఈ ఫ్రాకు స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే
తర్వాత ఇక్కడ ఫిల్స్ ఇలా స్టెప్స్ అనమాట, ఇలా వచ్చేవి మోడల్ ఫ్రాక్ అనమాట. ఇది ఒక రకమైన ఫ్రాకు. తర్వాత ఇక్కడ సన్సూట్ అనమాట. ఇది సన్సూట్ అంటే మనకి చిన్నపిల్లలకి మగపిల్లలకి వాడేవాళ్ళు వాడేవాళ్ళు మోడల్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చి ఇలా బెల్ట్ ఆకారంలో వస్తుంది, ఫ్రంట్ ఇలా వస్తుంది, ఇలాగా బ్యాక్ ఇలా ఉంటుంది. ఇది రోపర్ అనమాట. ఈ విధంగా ఉంటుంది, ఒకటే కలిపి కింద నుంచి పై వరకు. ఇక్కడ కాలర్ వస్తుంది, ఇక్కడ హ్యాండ్స్, ఇక్కడ వెలస్టిక్ ఇలా ఉంటుంది. ఇది స్కర్ట్ అనమాట. ఇది పొడవు బ్లౌజు, ఇలా స్కర్ట్, ఇలా పొడవు బ్లౌజు. తర్వాత బేబీ ఫ్రాక్ అనమాట. ఈ బేబీ ఫ్రాక్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. బేబీ కంటే మనకి వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ బేబీ వరకు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ ఫ్రంట్ వచ్చి ఇలా బటన్స్ వస్తాయి. తర్వాత ఇక్కడ పొడవు బ్లౌజ్ అనమాట, బుట్ట చేతులతో పొడవు బ్లౌజు. ఇది బ్యాక్ సైడ్ కూడా ఇలాగ బ్యాక్ సైడ్ కూడా రెడీ చేసి పెట్టాను. ఇలా ఓపెన్ వస్తుంది. పొడవు పరికిని, ఆ పొడవు బ్లౌజ్కి పరికిని అనమాట. తర్వాత గాగ్రా చోలీ ఆ డ్రెస్ అంటే అప్పుడులో గాగ్రా చోలీ డ్రెస్ అంటే ఇలా నెట్తోని ఇలా లైనింగ్తోని వచ్చేవి. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా మిషన్ మీదే నేను స్టిచ్ చేశాను అనమాట. ట్రైనింగ్ అప్పుడు మనకి ఎండ మే మే నెలలో అవుతుంది ట్రైనింగ్. ఆ ట్రైనింగ్లోనే ఇలాంటి చిన్న చిన్నవన్నీ మనకు వచ్చినవన్నీ కూడా స్టిచ్ చేసి టీచర్కి చూపించాలన్నమాట. ఇక్కడ ఇది పిన్స్ కట్ పొడవు బ్లౌజ్ అనమాట. ఇది అనార్కలి మిడ్డీ. ఇది అనార్కలి మిడ్డీ అంటే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ ప్యానల్స్ మోడల్లో కటింగ్ వస్తుందన్నమాట. ఈ కిందలో లేస్ వేసాను. తర్వాత ఇది పటియాలా ప్యాంటు డ్రెస్ అనమాట. ఇది పటియాలా, ఇది పై టాపు, ఈ ప్యాంటు టాపు ఇలాగా ఈ మోడల్లో ఇలా డిజైన్ చేశాను. కింద భాగంకి వచ్చేటప్పటికి ఇక్కడ ఫుల్ ఫుల్ ఫ్రిల్స్ వచ్చాయన్నమాట. తర్వాత పంజాబీ డ్రెస్. ఈ పంజాబీ డ్రెస్ అంటే నార్మల్ డ్రెస్ ప్యాంట్ అనమాట. ఈ ప్యాంటు లూజ్ ప్యాంటే, లూజ్ ప్యాంట్ ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇలా టాప్ ఇలాగా ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. నెక్ వచ్చి స్కేర్ నెక్ ఇచ్చాను అనమాట. తర్వాత స్కూల్ డ్రెస్ అనమాట. ఇది స్కూల్ డ్రెస్, ఇది కూడా స్కూల్ యూనిఫామ్ ప్యాంటు షర్టు టాపుని, ప్యాంటు కూడా లూజ్ ప్యాంటే. కింద వచ్చి చూడండి చిన్నగా బద్దీకి కూడా ఇలా చిన్న చిన్న కుట్లు వేసి నీట్గా చూపించాలన్నమాట.
ఇక్కడ ప్లస్ ఇది కూడా హాఫ్ ప్యానల్ టాప్ అనమాట. హాఫ్ ప్యానల్ డ్రెస్ అంటే ఇక్కడ వరకు నార్మల్గా టాప్ వస్తుంది. ఇక్కడ నుంచి హాఫ్ ప్యానల్ తీసుకోవాలి. ఇది ఈ మోడల్లో ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా మంచి లుక్ వచ్చింది. ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇది సుడి ప్యాంటు. ఇది సుడి ప్యాంట్ అంటే క్రాస్ కటింగ్ తీసుకోవాలి. ఇది సుడి, ఈ ఫ్రంట్లో క్రాస్ కటింగ్ అనమాట. ఈ చిన్న ప్యాంటు ఇక్కడ ఓపెన్ కూడా ఇచ్చాను ఫ్రంట్లో. నార్మల్ ప్యాంట్ మనం ఎలా స్టిచ్ చేసుకుంటామో అలా స్టిచ్ చేయాలన్నమాట, చిన్న భాగమైనా కానీ. ఫుల్ ప్యానల్ టాప్ అనమాట. ఇది ఫుల్ ప్యానల్ డ్రెస్. ఇది ఫుల్ ప్యానల్ డ్రెస్ అనగానే మీకు ప్యానల్స్ మొత్తం అన్నీ కూడా కట్ చేసుకుని తర్వాత స్టిచ్ చేసుకునే ముందే కటింగ్ చేసుకోవాలి. ముందైతే మాత్రం ప్యానల్స్ కట్ చేసుకుని రెడీ చేసుకున్నాకే డ్రెస్ కట్ చేయాలి. ఇక్కడ సుడి ప్యాంట్నే స్టిచ్ చేశాను. సుడి ప్యాంట్ వచ్చి లోపల ఇలా పెట్టేశాను. ఈ ఆల్బమ్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. హెలెన్ ఫ్రాక్ అనమాట ఇది. ఈ ఫ్రాకు ఈ విధంగా స్టిచ్ చేశాను. అంబ్రెల్లా ఫ్రాక్. అంబ్రెల్లా ఫ్రాక్ అంటే పైనుంచి కింద వరకు కూడా క్రాస్ కటింగ్ వస్తుంది, అంబ్రెల్లా వస్తుంది అనమాట. మనం ఫుల్గా కూడా అంబ్రెల్లా తీసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. ఇది జెంట్స్ సూట్ అనమాట. ఇది జెంట్స్ సూట్ అంటే మనకి పైనుంచి కింద వరకు కూడా ప్యాంటు టాపు కలిపి ఇలాగే కలిపి స్టిచ్ చేసేయాలి. ఇది ఈ భాగం ఇక్కడ వెనకాల నుండి ఫ్రంట్ వరకు కూడా బెల్ట్ వస్తుంది. ఈ సైడ్ వచ్చి ఇలాగే పిల్స్ వస్తాయి అనమాట హ్యాండ్స్కి. ఇక్కడ వచ్చి ఇలాగే ఈ మోడల్లా ఉంటుంది. ఈ విధంగా జెంట్స్ సూట్ ఈ విధంగా స్టిచ్ చేశాను.
ఇది కలిదార్ కుర్తా. ఇది ఈ డ్రెస్ వచ్చి చాలా నీట్గా ఉంటుంది, జెంట్స్ వేసుకుంటారనమాట. ఇది సైడ్ వచ్చి ఇలా చిన్న చిన్న పీసులు వస్తాయన్నమాట, అవే కలిదార్ అంటే. ఇక్కడ ఇలా మొత్తం హ్యాండ్స్తో కలిపి ఒకటే కటింగ్ వస్తుంది ఇక్కడ బాడీ దగ్గర నుండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. మాకు ఎగ్జామ్కి అయితే ఇదే ఇచ్చాడు అనమాట.
ఇది యాప్రాన్ అనమాట.
తర్వాత
ఇది మనకి వంటలు చేసే వాళ్ళకి యూజ్ చేస్తారు కదా యాప్రాన్. ఇది నైటీ. ఈ నైటీని ఇది షర్టు, షర్ట్ జెంట్స్ది అనమాట. షర్ట్ సేమ్ ఇంకెలా అయితే ఉందో యాజ్ it is అలాగే తీసుకోవాలి. హాఫ్ హ్యాండ్స్ అనమాట, కాలరు బటన్స్. ఇది ప్లప్లింగ్ టాప్ అనమాట. ఇది ప్యాంటు, ప్లాజా ప్యాంటు. ఇది ప్లాజా ప్యాంట్ అంటే మనకి పైన ఎలాస్టిక్ వస్తుంది, కింద ప్యాంట్ లూజ్ వస్తుంది. ఇది రఫిల్ హ్యాండ్స్, రఫిల్ ఫ్రాక్ అనమాట. రఫిల్ ఫ్రాకు. ఈ ఫ్రాకు ఇక్కడ నిక్కరు, షర్టు, ఫుల్ ప్యాంట్ అనమాట. Gents pant, full pant. ఇక్కడ కిస్తా మనకి ఇక్కడ మలై అని అంటారు. ఈ భాగాన్ని కరెక్ట్గా స్టిచ్ చేయాలి. ఇక్కడ హ్యా ఇక్కడ జేబు పీసులు కూడా వస్తాయి. ఇది వేస్ట్ కోట్ అనమాట. ఇది నెహ్రూ కోటు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.